Welcome to Uma's world. ఈరోజు నేను మీకు నా వీడియోలో పెసరపప్పుతో పప్పు పులుసు చేసి చూపిస్తున్నాను. ఇది వేడివేడి అన్నంలోకి, అలాగే ఇడ్లీలోకి, దోశలోకి చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ పప్పు పులుసు కోసం ఒక కుక్కర్ తీసుకొని అందులో నేను చూపించిన ఈ కప్పుతో త్రీ ఫోర్త్ కప్పు పెసరపప్పు వేసుకొని దాన్ని ఒకసారి బాగా వాష్ చేసుకొని అదే కప్పుతో మూడు కప్పుల వరకు వాటర్ పోసుకొని పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. అప్పుడే మనకి పప్పు బాగా ఉడుకుతుంది. దీనికి మూత పెట్టేసుకొని ఒక పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసి దాన్ని ఒకసారి బాగా వాష్ చేసుకొని వాటర్ పోసుకొని నానబెట్టుకుందాము. నేను ఒక ఐదుగురు ఆరుగురికి సరిపడగా ఈ పెసరపప్పుతో పప్పు పులుసు చేస్తున్నానండి. మీరు చూసుకొని చేసుకోండి. పది నిమిషాల తర్వాత ఈ కుక్కర్లో ఒక స్పూన్ వేసి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఉడికించుకున్నట్లయితే పప్పు పొంగిపోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీనికి మూత పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఐదారు స్టీమ్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. అప్పుడే ఈ పప్పు బాగా మెత్తగా ఉడుకుతుంది. ఈ పప్పు పులుసులోకి మనం కూరగాయలను కోసుకుందాము. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, అలాగే బెండకాయ, వంకాయ ముక్కల్ని కోసి పెట్టుకున్నాను. అలాగే ఒక పది పచ్చిమిరపకాయలు, అలాగే ఒక టమాటాను కూడా కోసి ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసి ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని బాగా చెతకొట్టుకొని ఇందులో వేసుకోవాలి. ఈ వెల్లుల్లిపాయలు ఫ్రై అయినప్పుడు చాలా మంచి వాసన వస్తుందండి. ఇప్పుడు మనం రెడీ చేసి ఉంచుకున్న ఈ కూరగాయ ముక్కల్ని వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం చింతపండు గుజ్జులోంచి వాటర్ వేసి చింతపండు పులుసుని తీసుకుందాము. ఈలోగా మనకి ఉల్లిపాయలు, వంకాయ ముక్కలు ఇవన్నీ బాగా ఫ్రై అవుతూ ఉంటాయి.
ఇందులో కొద్దిగా పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పుని చూసుకొని వేసుకోవాలి, సరిపోతే చివర్లో వేసుకోవచ్చు. ఇదంతా ఒకసారి కలుపుకున్న తర్వాత మనం కోసి ఉంచుకున్న టమాటో ముక్కలను కూడా వేసి బాగా మగ్గించుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇందులో కరివేపాకు కూడా వేసుకున్నాను. అలాగే ఇలాగా ఐదారు ములంకాయలను కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ ములంకాయల వల్ల ఈ పప్పు పులుసుకి మంచి టేస్ట్ వస్తుంది. పప్పు ఉడికిపోయింది. ఈ పప్పుని బాగా మెదుపుకోవాలి. పప్పు గుత్తితో కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ఎక్కడ పలుకు లేకుండా బాగా మెదిపేసుకోవాలి. ఇలా మెదుపుకుంటే సరిపోతుంది. ఇలా పప్పుని రెడీ చేసి ఉంచుకోవాలి. ఈలోగా ఈ ఉల్లిపాయలు, ఈ వంకాయ ముక్కలు ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం రెడీ చేసి ఉంచుకున్న ఈ చింతపండు పులుసుని ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి ఒక మూడు గ్లాసుల వరకు వాటర్ కూడా వేసుకోవాలి. ఈ చింతపండు పులుసు ఒక ఐదు నిమిషాల పాటు మరగాలి, లేకపోతే పచ్చివాసన వస్తుంది. ఐదు నిమిషాల తర్వాత మనం రెడీ చేసి ఉంచుకున్న ఈ పప్పును కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు కారం సరిపోయాయో లేదో చూసుకోవాలి. ఈ పెసరపప్పు ఎంత వాటర్ వేసినా కొంచెం చిక్కగా అయిపోతుంది, అందుకే ఇంకొద్దిగా వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు టేస్ట్ చూస్తే ఉప్పు కారం కొంచెం తగ్గాయి, అందుకే ఇంకొంచెం ఉప్పు అలాగే ఒక స్పూన్ కారం కూడా వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత దీన్ని బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఈ పప్పు పులుసు వేడి వేడి అన్నంలోకి చాలా చాలా బాగుంటుందండి. దీనికి కాంబినేషన్గా ఏ ఫ్రై కర్రీ అయినా బాగుంటుంది. అప్పడాలు, మజ్జిగ మిరపకాయలతో అయితే ఇంకా ఇంకా బాగుంటుంది. అంతేనండి, ఈ పప్పు పులుసు రెడీ అయిపోయింది. దీన్ని ఒక హాట్ బాక్స్లో వేసుకొని వేడిగా ఉంచుకున్నట్లయితే మనం అన్నం తినేటప్పుడు వేడివేడిగా చాలా టేస్ట్గా ఉంటుంది.
నేను రైస్ని ఒక బౌల్లో వేసాను. వేసుకొని ఈ పప్పు పులుసుని అందులో వేసుకొని లాస్ట్ ముద్ద వరకు వేడిగా తినాలని ఇలా వేసి మీకు చూపిస్తున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కదా, ఇలా వేడివేడి అన్నంలో ఇలా వేడివేడి పప్పు పులుసు వేసుకొని తింటే ములంకారలతోని వాటితోని చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నేనైతే ఈరోజు ఈ పప్పు పులుసులోకి బర్బాటీ ఫ్రై చేశానండి. చాలా చాలా బాగుంది. Thank you for watching.